తలాటం వెంకట రమేష్ గారు, నార్త మధు, నార్త మధు, ఉమ్మడి కృష్ణ, ఉమ్మడి కృష్ణ, ఎలుగుబంట్ల సూరిబాబు, కాటు. ఇప్పుడు మన కో కోఆర్డినేటర్ కటకంశెట్టి ప్రభాకర్ గారిని, అలాగే బీజేపీ మండల శాఖ అధ్యక్షులు శ్రీ కాలా ధనరాజు గారిని పుష్పమాల అలంకృతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి మన ప్రీతమ నాయకులు శ్రీ
ఈ నాలుగు వెనక్కి రేపు పొద్దున మమ్మల్ని అందరూ వెనక్కి తొక్కేసి ముందుండి మీరే కదా అని ముందు ఇప్పటి నుంచి వెనక్కెట్టాం. రేపు నుంచి మీ ముందే.
ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు కూడా సిద్ధంగా ఉండి రండి. ఖచ్చితంగా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రాజ్యాన్ని ఏలుతున్న ఒక నాయకుడు ఓటేసే ముందు ఏంటయ్యా నువ్వు చేసింది 5 సంవత్సరాల్లో అడగవలసిన బాధ్యత ఉంది. ఇవాళ ఢిల్లీలోనో లేకపోతే దేవుడి గుళ్ళోనో కట్టలు కట్టలు సంపాదించిన డబ్బులు కట్టలు కట్టలు ఢిల్లీలో వేసి నాకు ఓటేయండి అని సంస్కరణ నా పార్టీకి వేస్తారా? లేకపోతే నిత్యం మీ దగ్గర నుండి మంచి చెడ్డలు చూసి గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని అంతటినీ కూడా డెవలప్ చేసి 5 సంవత్సరాలు ప్రజల చెంత నుండి ఇవాళ ఓటేయండి నానాజీ గారికైనా మా మాట నమ్ముతారు. ఒక్కసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ కూర్చుని మీటింగ్ కట్టుకున్న రోడ్డు ఇవాళ తెలుగుదేశం పార్టీ అలా ఏసీ కార్యక్రమం చేశాం. ఇందాక రాజుగారిని పిలిచాం. మరి రాజుగారికి ఒక చక్కని కమ్యూనిటీ హాల్ 600-500 గజాలు ఇచ్చి క్షత్రియ కళ్యాణ మండపం అని చెప్పాం. మరి రాజుగారికి క్షత్రియ కళ్యాణ మండపం పెట్టినప్పుడు చుట్టుపక్కల రాజులందరినీ కూడా పిలిచి మా కమ్యూనిటీ అంతా తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థికి వేస్తామని చెప్పవలసిన బాధ్యత రాజుగారికి ఉంది. ఏదైనా వెళ్ళిపోండి.
కానీ ఆయన చెప్పరా, చెప్పాలి. మేం చేసింది మేము చెప్పుకోవాలి. మీరు పలానా వాళ్ళు ఈ కార్యక్రమాలు చేశారు, ఈ కార్యక్రమాలు బట్టి మీరందరూ కూడా ఓటేయండి నానాజీ గారికి చెప్పవలసిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది చేసినా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈ వలసపాకల వాకలపూడి మేమే చేశాం. కానీ చేయనప్పుడు వచ్చిన మెజార్టీ పడ్డ ఓట్లు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాక రాలా. కానీ మిమ్మల్ని ఎప్పుడు కూడా మీకు ఓటేయలేదు, మాకు ఓటేయలేదు, మీ గుమ్మాలకు రాం, మీ ఊరికి రాం, ఈ కార్యక్రమాలు మీ టేకప్ చేయమని ఒక మాట రాలేదు. ఎవరు పిలిస్తే ఎవరు జాబ్ వచ్చినా, ఎవరు మంచి వచ్చినా, ఇక్కడ చెడ్డ వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా చీఫ్ ప్రెసిడెంట్ వెళ్తూ వస్తా ఉన్నాం. అటువంటి వ్యక్తులు మేము ఇవాళ నానాజీ గారికి ఓటేయండి అన్నప్పుడు మా మీద ఉన్న గౌరవం గతంలో మాకు వేయకపోయినా ప్రమాదం లేదు. కానీ ఇవాళ వేయకపోతే మా ఉనికి చచ్చిపోద్ది ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో. ఆ పోరు మాత్రం నాకు రానీయకండి. చచ్చినా బతికినా తెలుగుదేశం పార్టీ జెండాతోటి బతికి తెలుగుదేశం పార్టీ జెండాతో వెళ్ళాలని సిద్ధాంతం ఉన్న నాయకు ఒక చంద్రబాబు నాయుడు గారు ఆజ్ఞ మేరకు నానాజీ గారికి ఇచ్చినప్పుడు నానాజీ గారిని నెగ్గించిన తర్వాత చావు రావాలని కోరుకున్న వ్యక్తిని నేను. అటువంటి సందర్భాల్లో మీకు ఓటేసేటప్పుడు మీ వాకలపూడి, నేను పక్కనే ఉన్న వాకలపూడి ఇల్లు కట్టుకున్నాను నేను. కానీ మీ దగ్గరకు వచ్చి వాకలపూడిలో మీ గ్రామ నివాసిని ఈ తెలుగుదేశం పార్టీ తరఫున మీ గ్రామంలో ఎమ్మెల్యే అవుతాడు, మీ ఎమ్మెల్యే అనంతలక్ష్మికి ఓటేయండి ఏ ఒక్కరిని ఎప్పుడు కూడా అడగలే నేను. అభివృద్ధి చేసి ఓటేస్తారనుకున్నాం, కానీ ఇలా పోయినసారి కన్నా ఈసారి తక్కువ వచ్చాయి. పోయినసారి ఈ ఓట్లో ఎన్ని వచ్చాయో అన్ని రెట్టింపు ఇవాళ నానాజీ గారికి వేసి మీ గెలుపుని సునాయాసంగా ఇవ్వగలమని మీ హర్షధ్వానాలతో మీ చప్పట్లతో మారు మోగేలాగా ఇవాళ నానాజీ గారికి పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నాకు ఇచ్చిన గౌతమ్ మరి మంచి లీడర్ అవ్వాలి. రెండు రోజులు రెండు పార్టీలకి రెండు దానికి పార్టీ శాశ్వతం కాదు, పార్టీని నమ్ముకోవాలి. ఏది ఏ వచ్చినా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో ప్రజలు ఎప్పుడు ఏది కోరినా ఎప్పుడు ఇంటికి వచ్చినా ఆప్యాయతగా పలకరించి పేషెంట్స్ సమాధానం చెప్పి మంచి నాయకుడు అవ్వాలి, ఆ భగవంతుడు అన్ని విధాల ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
సంవత్సరాలు కూడా చేయలేనిది ఈవేళ ఎందుకు చేస్తున్నారని ప్రజలు ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారో, ఎవరైతే మీ దగ్గర పాలు పంచుకుంటున్నారో కష్ట సుఖాల్లో, అలాంటి వారికి మీరు ఓటు వేసుకోవాలి. నేను తెలుగుదేశం ప్రభుత్వంలో 2 సార్లు ఎమ్మెల్యే చేశాం. మొన్నసారి ఓడిపోయాం. ఓడిపోయిన తర్వాత మళ్ళీ గౌరవనీయులు పెద్దలు జనసేన తరపున నానాజీ గారికి ఇవ్వటం జరిగింది. మేమందరం కూడా మా కుటుంబ సభ్యులు ఇచ్చారు కాబట్టి నానాజీ గారు మీరు కలిపి తిరిగి నెగ్గించుకోండి, తర్వాత మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఏదేమైనా ఆయన నెగ్గిన తర్వాత ఈ మీకు ఏవైతే మా గ్రామాలు ఉన్నాయి కాకినాడ రోడ్లు అన్ని గ్రామాలు కూడా మేము మాకు ఇవ్వాలన్న అవకాశం మా కార్యకర్తలకి మా చేసుకుంటామని అడగడంలో మేము అడిగాం, ఆయన కూడా ఒప్పు లేబరే మీరు ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎందుకు ఇవ్వాలి పోయిందో, గ్లాస్ ఎందుకు వచ్చిందో మీరు ఎవరిని చెప్పండి. పొత్తులో గ్లాసు వచ్చింది నానాజీ గారికి అని ప్రతి వారు కూడా 10 ఇళ్ళకి వెళితే 10 పదులు 100 వస్తాయి కాబట్టి మీరందరూ మంచి మన సూర్యచంద్ర వాళ్ళ అబ్బాయి జాయిన్ అవుతున్నారు. వారికి వాళ్ళ నాన్నగారు ఎప్పుడు కూడా మేము వెళ్తుంటే అక్కయ్య గారు అక్కయ్య గారు అంటూ ఉంటూ ఉండేవారు. అలాగే వాళ్ళ బాబు ఇవాళ జాయినింగ్ ఉన్నారు. ఆ బాబు వలసపాకల వాకలపూడి కూడా గౌతమి జాయినింగ్ అవుతున్నాడు. ఈ వాకలపూడి వలసపాకలు కూడా గౌతమి చూసుకోవాలి, వాళ్ళున్న కేడర్ చూసుకుని ఈ రెండు గ్రామాల మెజార్టీ తీసుకురావాలనేసి గౌతమిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళు కోరుకుని గ్లాసు గుర్తుకు ఓటేయాలనేసి అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంపీకి గ్లాసు వచ్చింది, ఎమ్మెల్యే గ్లాసు వచ్చింది. మన అదృష్టం అయితే కాకినాడ రూరల్ రెండు గాజు గ్లాసు వచ్చాయి కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు. అందరికి ఎవరైనా చెప్తే వాళ్ళందరూ కూడా రెండు ఓట్లు వేసి నానాజీ గారిని ఎంపీ గారిని నెగ్గిస్తారని ఇక్కడికి వచ్చిన సోదరి సోదరు మనందరినీ కోరుకుంటూ మీరు ఈ అవకాశం నాకు ఇవ్వాలనేసి మళ్ళీ మీకు నెగ్గిన తర్వాత మేమే వచ్చి పనులు చేస్తాం, మీకు ఏమి ఇబ్బంది ఉండదు అనేసి అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ ఉన్నవారందరూ.
గౌతమ్ గారు నాకు మంచి మిత్రుడు. సూర్యచంద్ర ఉన్నప్పుడు మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎంపీటీసీ కూడా 2 1 1 1 1 నుంచి పెట్టి గెలిపించడం జరిగింది. అలాగే కొంచెం రాజకీయ నిశ్శబ్దంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తను వేరే చోట వెళ్ళాడు, కానీ అప్పటి వరకు మాతో కలిసి ప్రయాణం చేసిన సూర్యచంద్ర కుమారుడు తిరిగి నాతో గౌతమ్ ప్రయాణం చేయడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నా మిత్రుడు మళ్ళా నాతో ఉన్నట్టుగానే ఫీల్ అవుతా ఉన్నాను. అలాగే గత నెల రోజులుగా నన్ను చేయి పట్టుకుని నడిపిస్తూ ప్రతి చోట కూడా జనసేన పార్టీ గ్లాసు గుర్తు ఓటేయమని చెప్పి సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి పిల్లి అనంతలక్ష్మి, అలాగే సత్యబాబు దంపతులు, కోఆర్డినేటర్ తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్, అలాగే కో కోఆర్డినేటర్ కాకినాడ రూరల్ బాబీ గారికి, ఉభయ పార్టీకి గ్రామ అన్నారు. దానికి 2 రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను, కుదరట్లే, ఇవాళ చెప్తా. పెళ్లి కొడుకు తయారై రావాలని చెప్పి మనం కూడా కష్టపడాలా. ఏంటంటే నిన్న కళ్యాణ్ గారు బీఫామ్ ఇస్తూ బీఫామ్తో పాటు ఒక కాగితం కూడా ఇచ్చారు. అది ఒక సర్వే కాగితం. ఆ సర్వేలో మనం దగ్గర దగ్గర 25,000 మెజార్టీతో నగ్గుతున్నట్టుగా సర్వే కాగితం ఇస్తూ ఒక మాట చెప్పారు ఆయన, నానాజీ గారు, ఇది యాజ్ అండ్ డే, ఇది పెదరికి ఎదిగింది పెరగచ్చు, మన పోల్ మేనేజ్మెంట్ బాగోకపోతే అది కూడా పోవచ్చు. కాబట్టి పోల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టండి పూర్తిగా. పోల్ మేనేజ్మెంట్ పెట్టకపోతే మటుకు ఈ 25,000 నిలబడకపోవడం అనేది 10 నిమిషాల పని, ఒక రోజు 2 రోజుల పని. ఒక ఇన్సిడెంట్, ఒక యాక్సిడెంట్ కూడా ఎలక్షన్లు మార్చేసిన దేశం మనది ఇది. కాబట్టి ఈ వేళ లెక్కేసుకోవద్దు, ఇది మరింత పెంచుకుంటూ వెళ్తే రేపొద్దుట ఏం జరిగినా ఆయన చెప్పడం అది రాత్రి, నిన్న రాత్రి ఒక పెద్ద వ్యాన్ నిండా కాకినాడ నీకు గుర్తులేదా? సరే అయితే నువ్వు మాట్లాడదు. దొంగ నోట్లు వచ్చేసాయి. అంటే డూప్లికేట్ పట్టాలు, దొంగ పట్టాలు తీసుకున్న వాళ్ళు దొంగ నోట్లు తీసుకోరన్నంత ధైర్యం వాళ్ళు చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున దొంగ నోట్లు వచ్చేసాయి. కాబట్టి ఇందులో ఏంటంటే ఈ డబ్బు తీసుకున్నప్పుడు తీసుకోండి, కానీ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని తీసుకోండి వాళ్ళు ఇచ్చే డబ్బు. ఎందుకంటే అది కూడా ఒక కేసు. ఖచ్చితంగా రేపు పొద్దున ఓడిపోతే వాళ్ళు పలానా చోట డబ్బు ఉంది, నా నోట్లు ఉన్నాయి చూడండి, ఈ గుమ్మలో ఆ నోట్లు ఉన్నాయి, ఆ గుమ్మలో ఈ నోట్లు ఉన్నాయని చెప్పినా చెప్తారు ఖచ్చితంగా. కాబట్టి అదొకటి జాగ్రత్తగా చూడాలా. ఇక్కడ ఉన్నట్టు నాయకులు, ఇప్పుడు జాయిన్ అవ్వబోయే నాయకులు అందరూ కూడా ఇది పెద్ద ఎత్తున ప్రజలకు తెలియజేయాలా. ఎందుకో మరి మీడియాకి రాత్రే తెలిసినా ఇవాళ ఏ పేపర్లోనే రాలా, దేంట్లోనే రాలేదు. రాత్రే మీడియాకి తెలిసి విషయం అంతానే చాలామంది మీడియాకి తెలుసు. ఎందువల్ల ఆగిపోయిందో నాకైతే తెలీదు.
మీరు చేయని పని మీడియా కాల్ చేస్తున్నారు, మీరు చేయని పని మీడియా కాల్ చేస్తున్నారండి.
డబ్బులు ఇస్తున్నారంటారా?
2,67,000.
22వ తారీఖు రిలీజ్ అయింది. ఇప్పుడు మా చేరుకుంటూ కలిపి 2,61,000 తోటి ఉన్నటువంటి వాటర్ లిస్టు మేము ఆ వేళ కంప్లైంట్ ఇచ్చాం. అందులో 6,000 డూప్లికేషన్స్ ఉన్నాయి. అట్లాగే అన్ఐడెంటిఫైడ్ 1,500, ఇంకోటి ఏదో డెత్లో ఒక 3,000 ఇచ్చాం. ఆ వేళ ఇస్తే అవి తగ్గించడం మానేసి ఇప్పుడు నిన్న రిలీజ్ అయినటువంటి వాటర్ లిస్టులో తగ్గవలసింది పోయి ఇంకొక 6,000 చిల్లర ఓట్లు పెరిగిన వాటర్ లిస్ట్ వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఇందులో 15,000 నుంచి 16,000 దాకా దొంగ ఓట్లు, తప్పుడు ఓట్లు ఉన్నాయి. ఇవాళ సాయంత్రం లోపల ఇవన్నీ బయట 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 పెట్టడం జరుగుద్ది. ఇవన్నీ బయట తీసిన తర్వాత మీకు ఏ ఊరికి ఆ ఊరు ఖచ్చితంగా మీకు పంపుతాం. ఒకసారి ఖచ్చితంగా అందరూ మరొక్కసారి వాటర్ లిస్ట్ చెక్ చేసుకోవాలి, ఏ ఊరికి ఆ ఊరు చెక్ చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా అర్బన్, సెమీ అర్బన్ ప్రాంతాలు అంటే ఈ 7 వార్డులు, వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట.
తోరంగి, ఇంద్రపాలెం ఇటువంటి చోట్ల, ఎందుకంటే పక్కింట్లో ఎవరున్నారో కూడా మనకు తెలీదు. ఇలాంటి చోట్ల పల్లెటూరులో అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది కాబట్టి అన్ని 2 నిమిషాల్లో పట్టుకుంటారు. కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఒకసారి అందరూ కూడా చెక్ చేయమని చెప్పి మన వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను. అలాగే ఈ బీసీ డిక్లరేషన్ చాలా గొప్ప డిక్లరేషన్ అయితే పవన్ కళ్యాణ్ గారు కోరుతా ఉన్నాను. అలాగే పట్టాలు, ఇళ్ల పట్టాలు ఇచ్చారు చాలా మందికి చాలా చోట్ల. మొన్న ఒక 15 రోజుల క్రితం నేను ఆ ఇళ్ల పట్టాలు మీద ఎంఆర్ఓ ఒక లెటర్ రాయడం జరిగింది. ఎంఆర్ఓ గారు చాలా క్లియర్గా నేను ఎటువంటి పట్టాలు ఈ మధ్యకాలంలో ఈ period so and so period so and so period నేను ఇవ్వలేదు అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. చెప్పడం అంటే ఆర్టీఎం ప్రకారం సమాధానం ఇవ్వడం జరిగింది. కానీ ఈ పట్టాల మీద అయితే ప్రభుత్వమే డూప్లికేషన్ చేసుకుంటూ పోతా ఉంటే డూప్లికేషన్ పట్టుకోవాల్సిన ప్రభుత్వమే ఎవడన్నా నకిలీ నోటు తయారు చేసినా, నకిలీ పట్టా తయారు చేసినా, నకిలీ ఏదైనా తయారు చేస్తే పట్టుకోవాల్సిన ప్రభుత్వం. కానీ ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వమే నకిలీ ప్రభుత్వం అయిపోయినప్పుడు మన పరిస్థితి ఏంటనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాను. అంటే మీ అందరికీ తెలుసు అది, కానీ మీరు 10 మందికి చెప్పాలన్నది నా కోరిక, 10 మందికి చెప్తారని చెప్పి నా కోరిక. అలాగే మొన్న ఒకసారి ఏదో ఒక ఊరు కాదు, 2 ఊర్లు కాదు, 3 ఊర్లో జరిగింది ఈ సంఘటన. అనంతలక్ష్మి గారు.